అందరికీ నమస్తే. అంటే ఇవి భూమి మీదనే అన్నం వేసినాము, ఆ పంది వచ్చి కొరుకుతుంది అనమాట దాన్ని. అందుకోసం భూమి మీద వేసినాము. అయ్ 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 అందుకోసం భూమి మీదనే వేసినాము, అన్నీ తింటున్నాయి అనమాట. ఎందుకంటే పంది దాని పిల్లలు అయితే దగ్గర పిలుచుకొని అన్నం తినిపించుకుంటుంది. కాకపోతే కొన్ని పందులు అంతే అనమాట, కొన్ని జీవులు అంతే, తినిపించుకోవన్నమాట. మీ దగ్గర ఏమైనా పందులు ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కొత్తగా కాంటాక్ట్ అవ్వండి. వేరే వేరే ఆయన ఒక కామెంట్ పెట్టినాడు అనమాట, యాడ్స్ ద్వారా ప్రమోషన్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేయమని. అట్లా చేయడానికే కుదరదు బ్రో, అంటే ఎందుకంటే ఇది Pig పందుల కంటెంట్ కదా, అట్లా చేయడానికి కుదరదు అనమాట. అది డైరెక్ట్ ఆడ అన్నం దాన్ని నిండా వేసినాం, తొట్టి నిండా, హై తొట్టి నిండా వేసినాం, అయినా ఉరికి వస్తుంది అది అన్నం తిన్నికే. ఇంకా కొన్ని జీవులు అంతే అనమాట, తింటే అవన్నా తినవు, వేరేవన్నా తిననీయవు. కొన్ని జీవులు అంతే అనమాట. గాయస్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. పందుల వీడియో షెడ్లో తీసి పెడితే అప్లోడ్ చేస్తాను నేను. రేపన్న ఎల్లుండన్నా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, చేస్తా ఖచ్చితంగా, చేయడం అయితే ఖచ్చితంగా అవుతుంది. వీడియోలలో ఎంత గట్టిగా మాట్లాడినా వినపడడం లేదు. ఇది మొబైల్ ఎందుకంటే క్వాలిటీ రావడం లేదనమాట. క్వాలిటీ వచ్చేలాగా ఇప్పటి నుంచి క్వాలిటీ వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను నేను. సెల్ ఏదన్నా మంచిది కొని పిచ్చ క్లారిటీతో వీడియో తీస్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే జనాలు చూస్తారు. కొంతమంది కూడా పెట్టినారనమాట, వీడియో క్వాలిటీ లేదు పెడుతున్నారనమాట కామెంట్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay guys, bye guys. ఎందుకంటే వీడియో క్వాలిటీ లేకుంటే నాకే తీయబుద్ధి కాదు. ఆల్రెడీ 2 నిమిషాల 44 సెకండ్లు అవుతుంది. Okay guys, bye guys, bye. పందులు కూడా దొరకడం లేదు, వెళ్ళిపోతున్నాయి. అది ఒక్కటి మేస్తే ఏం ప్రాబ్లం ఉంది ఇప్పుడు.